కోట్ల సిరువంతమున్న కొంపల్లే పాడుపడుతుంది. మనిషిని కాట్ల పెట్టినాడు కాసన్న వెంబడి రాదు. లక్షాది కాదైన లవణం అన్నమే గాని మెరుగు బంగారాన్ని ఎవరు మింగబోరు. ఎంత సంపాదించిన కూటి కొరకే, ఎన్నొత్తులున్న మన ఈ చెత్త కాటి కొరకే. గురికి లోపల ఐసు పోసుకొని గుంజకు ఎవరు ముడిపెట్టుకోను రాలేదు. వెయ్యేళ్ళున్నా వేరు తప్పది, నూరేళ్ళున్నా సావు తప్పది. మనిషి మరణం ఒకే క్షణం. ఒక్క క్షణంలో పోయే ప్రాణానికి ఎంతో ఆవేశం ఉంటాయి. శరీరానికి ఒక్కటే నిమిషంలో మాయమైపోతుంది. దీనికి అంబాయం ఎక్కువ మనకు. ఒక్క క్షణముల మాయము నిలువదు నిలువదు మాయ శరీరము నిమిషము లోపల మాయము. బాబా దానము ధర్మము చేసుకుంటాం అమ్మని భార్యకు సెలవునిచ్చిండు. నాదా రమ్మన్నని భర్తను కూర్చుండబెట్టి అరిటాకు విస్తార చేసి చుట్టూరు శాఖలు ఉంచి సత్యంగా నట్టనడవ నల్లడావుల పెరుగు వేయంగానే రాజు భోజనము చేసి కచ్చేరి కాడికి పోతున్నాడు. కన్న తల్లి సత్యవ్వ ఇండ్ల ధనము బల్లల్లో పోసుకొని భగవంతుడు అంజనేయుని కొండగట్టు దేవుని పూజ చేస్తానా అని ఆడపిల్ల కొరకు వరద వసు పట్టబోతున్నది ఆ తల్లి సత్యవ్వ.
మరి నా భరత చెప్పినట్టు నేను అన్ని దేవుళ్ళ పూజలు చేసిన గాని ఆఖరి పూజ మా కులదేవుడు అంజన్న ఆంజనేయుని గుడి లోపల పూజలు చేసి వస్తున్నానే.
ఆ
ఇళ్ళల్లో ఉన్నదనమంత బల్లల్లో పోసుకున్నది.
ఆ
నేను దానం చేసుకుంటా పోతా, ధర్మం చేసుకుంటా పోతా, దాన ధర్మమే ఏడు లోకాలకు వెలుగు అన్నారు పెద్దలానే. ఏడుగురు దాసలను పడిపెట్టుకోని భగవంతుని పూజలకు బయలుదేరి ఎట్లా పోతున్నది ఆ తల్లి సత్తమ్మ, ఎట్లా పోతున్నది?
ఆ ఏయ్ ఏయ్.
బయలు ఎల్లను రోరయ్య కన్న తల్లి సత్తమ్మ, బయలు ఎల్లను రోరయ్య కన్న తల్లి సత్తమ్మ. వాడలైనా ఎల్లినాది వారి మేడాలే, వాడలైనా ఎల్లినాది వారి మేడాలే, వాడలైనా ఎల్లినాది.
అధ్వాన పడవిలోన పోత ఉన్నదే అమ్మ, అధ్వాన పడవిలోన పోత ఉన్నదే అమ్మ, ఎక్కరాని కొండలైనా ఏకిపోతావే అమ్మ, ఎక్కరాని కొండలైనా నల్లగున్న గుండుకైనా నరుడంటారే అమ్మ, నల్లగున్న గుండుకైనా
నల్లగుండా పండగైనా
నరుడంటారే అమ్మ, నల్లగున్న బండకైనా తెల్లగున్న బండకైనా దేవుడంటారే తల్లి, తెల్లగున్న బండకైనా
దేవుడంటారే తల్లి తెల్లగుండా పండుగైనా
దేవుడంటారే తల్లి, తెల్లగున్న గుండుకైనా ఆ బండి కడితే నడవనట్టు ఉంది ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనట్టు ఉంది ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనట్టు మరవమిచ్చి మాట చెప్పని శోభ మరవమిచ్చి మాట చెప్పని శోభ ఎందుకు రోరయ్యా, మరవమిచ్చి మాట చెప్పని గుడ్డి వారికి చేతి కట్టవు ఇచ్చి ఎందుకు రోరయ్యా, గుడ్డి వారికి చేతి కట్టవు ఇచ్చి ఎందుకు రోరయ్యా, గుడ్డి వారికి చేతి కట్టవు తల్లిదండ్రుల మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని నీ బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట వినని అత్తమామల సేవ ఎన్నని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవలయ్యని,
నీ కోడలెందుకు రోరయ్యా, అత్తమామల సేవ ఎన్నని
కోడలెందుకు రారయ్యా అత్తమామ సేవలయ్యని,
కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రామ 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 రఘురామో దేవా రామ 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 రామ
రామ రఘురామ దేవ రామ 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 రామ
రామ రఘురామో దేవా రామ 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 రామ
రామ రఘురామ దేవ రామ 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 రామ.
ఓ దేవా నీ నామ స్మరణ మరువను రోరయ్యా, ఓ దేవా నీ నామ
స్వర్ణ మరువను రారయ్యా ఓ దేవా నీ రామ.
నా ముప్పై మూడు కోట్ల దేవతల పూజలే అమ్మా. ఆ తల్లి సత్తమ్మ పూజలు వేసుకుంటా పోతున్నదా. తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది కాశీ గజాయమలవాడ కుమరవల్లి కొరవీర భద్రస్వామి గుళ్ళల్ల పూజలు కడుతున్నది. గాని కలలోన దేవుడు కల చెప్పలేదు, మతిలోన భగవంతుడు మాట చెప్పలేదు సత్తమ్మకు. అడవి లోపల ఏడిస్తే ఊకుంచే వాళ్ళు ఎవరు లేరు, అడవి లోపల వెండేలు కాస్తే చూసే వాళ్ళు ఎవరుండరాట. ఆగో గానాడు సత్తవ ఏమనుకున్నది, భగవంత ఆనాడు నా భర్త వెంకటరెడ్డి వద్దు వద్దు అనంగా నా మా భర్త మాట నేను వినపోతినవ్వా. భర్త మాటలు వినకుండా బడాయి మాటలు బట్టి బిడ్డల బలవాన నేను ఏమి వస్తున్నవ్వా. మరి అట్టిగా నేను వెనక పోయి నా భర్తకు నా ముఖం నేనెట్లా ఊహించాలి, నా పట్ల మీద వారికి నా ముఖం నేనెట్లా ఊహించాలి. ఈ అడవిలో భావంగా ఏ బండ కన్నా గుద్దుకుంటా, ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటా, పాడేటి నీళ్ళ పడి నా ప్రాణం లాలిస్తే ఇక ముఖములే మునిగిపోవాలి, గతములే చెల్లిపోవన్నానే అడిగి తమలు పట్టుకొని పోతున్నది ఆ తల్లి సత్తమ్మ. కన్న తల్లి అడవి లోపల వంగ తల్లి పోయేడితో వల్ల ఒక ఆంజనేయుని గుడిని కళ్ళ చూసింది ఓ తల్లులారా. మరి అందుకే అంటారమ్మా, ఏ పుట్ట లోపల ఏ నాగశేషుడున్నాడో, ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసులో ఏ ఆలోచన ఉన్నదో ఎవరికి తెలియదవ్వా. అందుగలడు ఇందు లేడన్న సందేహము వలదు, ఎందెందు వెతికినా అందందుగలడు, నమ్ముకున్నోనికి నా ఎందు ఉంటాడాట నారాయణుడు ఎప్పుడా అని. పొయ్యంగ పొయ్యంగ ఇంత మన్ను, కొట్టంగ కొట్టంగ ఓ రాయి, తిట్టంగ తిట్టంగ ఓ మాట, పెట్టంగ ఓ శాపన, పొయ్యంగ దోషడు మన్ను అంటారవ్వా. నేను అన్ని దేవుళ్ళ పూజలు చేసిన గాని ఆఖరి పూజ నేను గుడికాడ చేస్తానని గుడికాడికి వచ్చింది ఆ తల్లి సత్తమ్మ.
సున్నాన గుడిని శుద్ధి పెడుతున్నది, గన్నాన గోడలకు చందనం వేస్తున్నది తల్లి. ఏడు చందనం ఎదురు వస్తున్నది, పంతొమ్మిది చందనం పారవోసి తండ్రి ఆంజనేయ ఎక్కడున్నావు నా తండ్రి? రాములకు బంటువు, రాజాన దేవుడవు, సీతమ్మ దూతవు, చిత్రమైన దేవుడవు అంజన్న. అగో అడిగిన వారికి ఆడపిల్లలను ఇస్తావు, కోరుకున్న వారికి కొంగుల బంగారం కొడుకులను ఇస్తావు నా తండ్రి ఆంజనేయ. నేను ఏడుగురు కొడుకులుండగా ఏడుగురు కొడుకులతో నాకొక్క బిడ్డనిస్తేనే మంచి మాట గాని, లేకుంటే వెనకకు మరి నా రాజ్యం నేను ఓను. ఈ పాడబడ్డ గుడి కాడ అగో నీ విగ్రహానికి నా శిరసు గుద్దుకొని శిరసు లోపల మెదడు తీసి లింగం కాడ నైవేద్యం అంట పెడతా, నా రక్తం తీసి రక్తాభిషేకం చేస్తా, నా కడుపు లోపల పేగులు తీసి లింగానికి పూలదండలంట చేస్తానా అని పదెల్ల పబ్బతి పట్టింది, ఐదెల్ల అరటి పట్టుకొని ఆ ఆంజనేయుని గుడి లోపల అఘోరమైన పూజలెట్ల చేస్తున్నది ఆ తల్లి సత్తమ్మ. తండ్రి ఆంజనేయ గనగన గణ శంభు గణపావి నీళ్ళు,
గనగన గన సింహో గణబావి నీళ్ళు గౌరీ పూయాలు ఏయో గణ గౌరీ పూయాలు ఏయా వేలాయ స్వామి.
ఆ గనగన గణ శంభు
శంభో గణబావి నీళ్ళు గనగన గణ శంభో గణబావి నీళ్ళు గౌరీ పూయాలు ఏయో గణ గౌరీ పూయాలు ఏయా వేలాయ స్వామి.
తండ్రి ఆంజనేయ
తండ్రి
ఆ మండలల్లే వాసులల్లే మారెండాలల్లే మండలల్లే వాసులల్లే మారెండాలల్లే మా మంచి దేవుడావు రామయ్య స్వామి.
దేవుడా ఓ అంజన్న వాంఛన్ తండ్రి
నీ గురులు నా గురులు కొండ కోనల సాయ, నీ గురులు నా గురులు కొండ కోనల కోరిన దేవుడా ఓ ఈగన, కోరిన దేవుడా ఓ రామయ్య స్వామి. తండ్రి ఆంజనేయ.
ఓ దేవుడా అంజన్న, నీ బాధ్యత అయ్యా.
ఆ సన్న సన్న బియ్యము సర్వల్ల వంట, సన్న సన్న బియ్యము సర్వల్ల వంట, అన్నదానము ఏయో ఈగన, అన్నదానము ఏయా వేలాయ స్వామి. సర్వేశ్వర.
ఓ దేవుడా, నీ బాధ్యత తండ్రి.
ఆ పెద్ద పెద్ద బియ్యము పెరుగుల్లా పోసి, పెరుగుల్లా పోసి, పేరుగల్లా దేవుడా ఓ ఈగన, పేరుగల్లా దేవుడా ఓ రామయ్య స్వామి.
ఓ దేవుడా, నీ బాధ్యత తండ్రి.
అరెరెరెరె. అరెరెరె. ఆ చిన్న బావి చిన్న చెరువు చిన్నకుంట నీళ్ళు, చిన్న బావి చిన్న చెరువు చిన్నకుంట నీళ్ళు, శివుని పూజలు ఏయో ఈగన, శివుని పూజలు ఏయా వేలాయ స్వామి. తండ్రి అంజన్న.
ఓ దేవుడా, నీ బాధ్యత తండ్రి, నీ కాలు మొక్కుతా అయ్యా.
రాగల్లా బొన్నవయ్యే విరాస బాధలు, రాగల్లా బొన్నవయ్యే విరాస బాధలు,
పచ్చి కొబ్బరి పాలు
ఈగన.
అచ్చానముల పాలు పత్తి కొబ్బరి పాలు.
అరెరెరే.
పత్తి కొబ్బరి పాలు.
నమో వెంకటేశ నమో తిరుమలేశ.
ఎక్కడున్నావు నా తండ్రి ఆంజనేయ, ఏ లోకాన్ని ఉన్నవాని అమ్మవారు పాడుబడ్డ గుడి లోపల చందన వేసి పేరు గల్ల దేవుడవు, పేరు గల్ల దేవుడవయ్యా అని పేరు చెప్పుతున్నా అంజన్నా. రాములకు బంటువు రాజ్యాన దేవుడవు, సీతమ్మ దూతవు, చిత్రమైన దేవుడవు ఆంజనేయ రావయ్య, వీరాంజనేయ రావయ్య, ఆంజనేయ రావయ్య, వీరాంజనేయ
రామయ్య.
రామ భక్త రావయ్యా, నా పూజలందుకోవయ్యా.
అయ్యో రామ భక్త రావయ్యా, మా పూజలందుకోవయ్యా.
రామ భక్త రావయ్యా, పూజలందుకోవయ్యా.
అయ్యో ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య,
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య,
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య,
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య,
రామ భక్త రావయ్యా, మా పూజలందుకోవయ్యా.
రామ భక్త రావయ్యా, పూజలందుకోవయ్యా.
మల్లె పూలు తెచ్చి మనసార పూజ చేసి,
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 నీ సేవ నేను చేస్తా ఉన్నాను, నీ పూజ నేను కడతా ఉన్నాను. ఆంజనేయ
రావయ్య వీరాంజనేయ రావయ్య,
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య,
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ రావయ్య,
రామ భక్త రావయ్యా, మా పూజలందుకోవయ్యా.
రామ భక్త రావయ్యా, నా పూజలందుకోవయ్యా.
ఓ తండ్రి ఆంజనేయ నువ్వెక్కడున్నవా అని అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఆర్చి కీకలు పెట్టి ఆంజనేయుని విగ్రహం కాడ తల బాదుతుంటే అమ్మవారు రక్తము ఆంజనేయుని విగ్రహానికి చందనమై పడుతున్నది. ఆ తల్లి రక్తం ఎప్పుడు ఆంజనేయుని విగ్రహం మీద చిమ్మిచ్చిపోతున్నదో రాములకు బంటు రాజ్యవంత దేవుడు, సీతమ్మ దూత చిత్రమైన వాడు పరుపు బండ మీద జపం చేస్తున్నాడు, రామనామ స్మరణ చేస్తున్నాడు. ఆ రామ భక్త ఆంజనేయుని ముందట కాలువలైపోతున్నది సత్యవ్వ కన్నీరు. జున్నపాల బండ మీదకెళ్ళి లేచిండు, ఎక్కడిది కంట నీరు ఆంజనేయ ఆంజనేయ అంటున్నారు. చిరంజీవ ఎక్కడున్నవో, చిత్రమాల ఎక్కడున్నవా అని పెయ్యంత చంద్రం వేస్తున్నారు. ఆరే అమ్మవారు కన్నీరు చూసిండు. అంజన్న ఎవరుకున్నాడు ఎవరనుకోని చూడంగానే భూలోక నగరం లోపల తీరు తిరుమలపురం, శ్రీమల్లకోట, సత్య శమలగిరి, జగనందులపురము వెంకటరెడ్డి మహారాజు భార్య సత్యవ్వ ఏడుగురు కొడుకులున్నారు. పెద్ద కొడుకు పెళ్లి చేసిండు, కోడలొచ్చింది. ఆగో బిడ్డ కావన్నని అరవై ఏళ్లకు నాకు అభిషేకం చేస్తున్నారని తెలుసుకున్నాడు ఆంజనేయుడు.
దాని గర్భాన బిడ్డనిచ్చెత్తనాని అంజన్న కేసరి పుత్రుడు ఆ ఆంజనేయుడు ఆడవిల్ల ఫలము తయారు చేసి దామర కమలము చేసుకున్నాడు. దామర కమలముల ఫలము తయారు చేసి సత్యవ్వకిచ్చెత్తనని దామర కమలము దోసిట్ల పట్టుకొని ఆగో ముందడిగి మూడు అడుగులు ఎత్తున్నాడు ఆంజనేయుడు. ఆంజనేయుడు ముందడుగు మూడు అడుగులయ్యంగానే ఆంజనేయుని కన్న తల్లి అంజలిదేవి గుడ్డిది, రెండు కళ్ళు లేని తల్లి అంజలిదేవి ఆంజనేయుని కడ్డవచ్చి ఆంజనేయుని దామర పుష్పముల కూర్చుంటున్నదాట అంజలిదేవి. అప్పుడు చిరంజీవుడైన ఆంజనేయుడు కళ్ళు లేని తల్లి అంజలిని చూసి, ఓ తల్లి అంజలిదేవి, ఎందుకే నా గడ్డ వచ్చినవు? సత్యవకు బిడ్డనిచ్చుటానికి పోతున్నా, నా గడ్డ వచ్చి దామర పుష్పముల కూర్చుంటున్నావు అమ్మా, నీకేదన్న బాధ గిట్ల కలిగిందా? నిన్నెవరన్నేమన్నరా? నీకేమి కట్ట వచ్చింది? నన్ను ఎందుకు అడ్డగించినవు? ఆగో నీ బాధ నాతోటి ఎప్పు అన్నాడు దేవుడు అంజన్న. కళ్ళు లేని తల్లి అంజలిదేవి కొడుకు అడగంగానే అంజలి కళ్ళల్లో నీళ్లు టప్ప టప్ప అడిసిపోతున్నాయట. నా కొడుకు ఆంజనేయ, నా కష్టం అడుగుతున్నావురా, ఇది వరకు ఏ దేవుడు అడగలే, ఏ దేవత అడగలే, నా కష్టం అడిగిన వాళ్ళు లేరు, నా కష్టం పాడుగాను ప్రపంచంలో ఆడదానికి రాకూడదు, ఏ ఆడదానికి రావద్దు, ఏ ఆడదెల్లది పోదు, ఏ ఆడది నా బాధ భరించలేదు, నాటువంటి ఆడది ప్రపంచంలో పుట్టద్దు, పుట్టినా దక్కద్దు భూమి పైన, నా కష్టం నువ్వెప్పుడు అడిగినవో అంజన్న. ఓ కొడకాయి పోయి చున్నపాల బండ మీద ఒక్క క్షణము కూర్చుండు, నా కష్టము నీకు చెప్పుదరా నా కొడక అంజన్న అనంగానే ఆంజనేయుడు జున్నపాల బండ మీద ఎప్పుడు ఆసాన వేసి కూర్చున్నాడో కన్న తల్లి అంజలిదేవి, నా కొడక నేనెట్లా పుట్టిన్నో నువ్వెట్లా పుట్టినవో మన యుగము చెప్పుతున్న విను. నువ్వు గాలి దేవుని కొడుకవు, వాయు దేవుని కొడుకవు అంటారు, నువ్వు వాయు దేవుని కొడుకవు ఎట్లయినవో ఈ గుడ్డిదాని కడుపులో నువ్వు పుట్టినవని చాలా మందికి తెలియని కొడక, మన చరిత్ర చెప్పుతున్న వినురా నా కొడక అంజన్న.
సత్యలోకమేలేవాడు బ్రహ్మ, బ్రహ్మ భార్య సరస్వతి, బ్రహ్మ మానస పుత్రుడు నారదుడు. ఒకరోజు సరస్వతి అన్నదాట బ్రహ్మదేవుణ్ణి గూర్చినాదా, బ్రహ్మదేవ, అక్క పార్వతికి అక్క పార్వతికి రేణుక ఎల్లమ్మ అమ్మవారు నల్ల పోషమ్మ ఉన్నది, మనకొక్క బిడ్డ లేదు, నాకొక్క బిడ్డ కావాలన్నదాట సరస్వతి బ్రహ్మతోటి. ఎందుకే సరస్వతి బాధపడకని బ్రహ్మ ఒక్క లింగం తయారు చేసి సరస్వతికి ఒక్క బిడ్డనిచ్చిండు బ్రహ్మదేవుడు. అప్పుడు ఆ సరస్వతి దేవి గర్భాన బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టంగానే దేవతలందరూ బ్రహ్మ బిడ్డ సరస్వతి బిడ్డ వా అంటే వా అన్నారు అంజన్న. బ్రహ్మదేవుని బిడ్డ ఆలియ దేవుని పేరు పెట్టిండురా నా కొడుక అంజన్నో. ఆలియ దేవుని పేరు పెట్టంగానే ఆలియను వల్ల ఆరు ముద్దుగా పెంచింది మా అమ్మ సరస్వతి. ఇంత ఇంత ఆలియ దేవి పదహారేళ్ల పిల్లైనాక నా బిడ్డకు పెళ్లి ఎత్తనా అని చతుర్ముఖాల బ్రహ్మ నా బిడ్డను వేసుకునే మగవాడెవడన్నా ఉంటే భూ ప్రదక్షిణ ఎవరైతే చేసి వస్తారో ఆగో భూమి చుట్టూ తిరిగి వచ్చిన వారికి నా బిడ్డనిత్తనా అని బ్రహ్మదేవుడు ఎప్పుడు చెరద్దు పెట్టిండో అమరావతి పరిపాలకుడు దేవేంద్రుడు, ఇంద్రుడి భార్య సతీదేవి సక్కని చుక్క, ఆ సతీదేవిని విడిచిపెట్టి బ్రహ్మకు నేను అల్లుండి కావాలి, సరస్వతి కల్లుండి ఆలియకు నేను భర్తను కావన్నని ఆలియ అందము చూడలేక ఇంద్రుడు ఎక్కేది ఐరావ్రతం అనగా ఎల్లటేనుగా ఏనుగ మీద కూర్చుండి దేవేంద్రుడు భూప్రదక్షిణ కొరకు తిరగడానికి వాయే. ఇంద్రుడు చంద్రుడు ఎవల వాహనాలు వేసుకొని వాళ్ళు పోయే వరకు బ్రహ్మ మానస పుత్రుడు నారదుడు చూసి ఏమనుకున్నాడు, నా చెల్లెనికి పాపపు దేవతలకిత్తనా, నా చెల్లెని చేసుకునేటి వాడు పొత్తేడు పూజలు మాపేడు పూజలు కడుతున్నాడు, సట్టేడు సముద్రాల ఒడ్డుకు గనుడు గౌతమాముని ఈగాలని భోజనము తింటాడు, గౌతమామునికి ఇచ్చిన చెల్లెను పెళ్లి చేస్తానని నారదుడు ఎక్కేది లక్క రథము.